డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ బానిస వద్దు, డ్రగ్స్ బానిస కావద్దు, కన్న వాళ్ళకు కడుపు కోతలు మిగల్చవద్దు. డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం. మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, డ్రగ్స్ వద్దు.
ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాల్ను స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి కాబట్టి మనందరం కలిసి మన జిల్లా మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. భారత్ నషా భారత్ ముక్త అభియాన్ భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర వివిధ ప్రాంతాల్లో ఇలాంటి కార్యక్రమాలు అన్ని చోట్ల జరుపుతున్నాము. ఎందుకంటే ఈ డ్రగ్ మహమ్మారిని మనం తరిమి కొట్టాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము.
మత్తు మందులు ఉండకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కొత్తకోట చోడవరం పోలీస్ శాఖ వారికి, అలాగే పాల్గొన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, అనధికారులకి, ప్రజాప్రతినిధులకి, పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అన్ని డిపార్ట్మెంట్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ముఖ్యంగా ఈ స్కూల్ కమిటీ చైర్మన్ గారు కానీ, ఆతిథ్యం ఇచ్చినటువంటి స్కూల్ హెచ్ఎం గారికి కానీ, వారి సిబ్బందికి కానీ, పాల్గొన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. ఈరోజు భవిష్యత్తు తలుచుకుంటే చాలా భయానకం. మన పేపర్లో చదివిన, టీవీలో చూసిన ఈ మత్తుకు అలవాటు పడి పిల్లలు, యువకులు, యువత యువకులు ఏ విధంగా విదేశాల్లో ఉన్నట్టు ఉన్నామా మనం, మన భారతదేశంలో ఉన్నామా? గతంలో అయితే విదేశాల్లోనే ఈ మత్తు మందులు ఎక్కువగా సేవిస్తున్నారని విన్నాం. అలాంటిది ఇవాళ ఆ మత్తు మందు ఏమో అని చెప్పేసి మన భారతదేశంలో, మన సమాజంలో కూడా ప్రవేశించి పిల్లలందరూ కూడా దానికి బానిసలై ఈరోజు చాలా మంది చెప్తున్నారు, చెప్తే వింటున్నాం. ఎవరైతే స్కూల్ కానీ కాలేజ్ చదువుతున్న పిల్లలు ముందుగా ఏదో సిగరెట్లకు అలవాటు పడో, తర్వాత ఇంకొంచెం మత్తు పదార్థాలకు అలవాటు పడి, తర్వాత ఈ మత్తు చాలక ఇంకా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి యొక్క బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటూ, వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ, వారి జీవితాన్ని పాడు చేసుకునేటువంటి సందర్భం సమాజంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మత్తు మందులు అనేది ఎక్కడా కూడా మనకి దొరకకూడదు, ఎవరు కూడా సేవించకూడదు, డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలని చెప్పని నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్తా చెప్పారు. ఈ విషయానికి సంబంధించి ఆశా వర్కర్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర శాఖల వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళందరూ కూడా జాగ్రత్త వహించాలని చెప్పారు. నా యొక్క వ్యక్తిగత ప్రగాఢ విశ్వాసం అయితే, నమ్మకం అయితే, ఈ మత్తు మందుల నుంచి మన సమాజంలో ఉన్న పిల్లలందరూ దూరం కావాలి, శుభ్రంగా బతకాలని అంటే ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది వారి తల్లిదండ్రులు. ఇంట్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఏం చదువుతున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉన్నారు, ఎన్ని గంటలు ఇంటికి వస్తున్నారు, ఏ పరిస్థితిలో ఇంటికి వస్తున్నారు, ఎలాగున్నారు అన్నది తల్లిదండ్రులే వారి గమనించి వారిని ఒక క్రమశిక్షణలో పెట్టి, ఎవరైనా తల్లిదండ్రుల మీద తిరగబడి తల్లిదండ్రులు చెప్పింది ఖాతరు చేయకుండా ప్రవర్తిస్తే వారి మీద చట్టరీత్యా చర్య కూడా పిల్లలైనా కూడా తీసుకొని వాళ్లకు సన్మార్గంలో పెట్టి మనం ఏమని చెప్పేసి వాళ్ళ భవిష్యత్తుకి మీరు పిల్లల్ని వాళ్ళ గారాబం చేస్తే వాళ్ళు ఎందుకులే, వాళ్ళు మనం వాళ్ళ మనసు బాధ పెట్టడం అని చెప్పని మీరు ఊరుకుంటే వాళ్ళ జీవితాన్ని మనం నాశనం చేసినట్టే. కాబట్టి అటువంటి అభిప్రాయం కానీ ఉద్దేశాలు మీరు పెట్టుకోకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తు ఉద్దేశించే కఠినంగా మీరు ఉన్నట్టయితే భావి భవిష్యత్తులో వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకి మనందరూ కూడా సహకరించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద పెద్దలు కానీ పాల్గొన్నటువంటి వారు కానీ ఇవాళ సమాజంలో ఉన్న అందరూ కూడా జనరల్ గా మనకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, సాధారణంగా మనం మాట్లాడుతున్నప్పుడు ఈ మత్తు పదార్థాల గురించి కానీ ఇతర ఏ విషయం గురించి వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ లాలు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు. నేను అందరినీ కూడా మనం చేసేది వాళ్ళెవరో ఏం చేస్తారు అనేది మనం అడిగే ప్రశ్నించే ముందు మనం ఏం చేస్తున్నాం అన్నది మనం ఆలోచన చేసుకొని ఎవరైతే అటువంటి ఈ డ్రగ్స్ సేవించి వాళ్ళ యొక్క భవిష్యత్తును పాడు చేసుకుంటూ దీంట్లో ఉన్నటువంటి ఇంకొక ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా డ్రగ్స్ సేవిస్తే వాళ్ళొక్కలే డ్రగ్స్ సేవించకుండా వాళ్ళతో పాటు వాళ్ళ సన్నిహితులు, స్నేహితులు.
తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం, డ్రగ్స్ తరిమి కొడదాం. మత్తులో జగత్తు జీవితం చిత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు.
Thank you sir, thank you. ఈ యొక్క నషా ముక్త్ భారత్ పిల్లలందరూ ఒక రిధంతో క్లాప్స్ తో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. వివో మేడం గారికి స్వాగతం పలుకుతున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.